నీ మనస్సుని నువ్వే ఏది సరైనటువంటిదో అటు పక్కకి ట్యూన్ చేసుకుని అటు తిప్పి నువ్వు కనుక చేసుకుంటే అప్పుడు ఇంకా అటు పక్కన ఏ ఇబ్బంది ఉండదు. మరలవలన సంకల్పం కూడా ఉండవలెను. ఇది ఇంకోటి, మనం బాగుపడాలనేటువంటి సంకల్పం మనం ఉంటే మనం బాగు చేయడానికి ఉన్నటువంటి మార్గాలు ఇస్తారు తప్ప బాగుపడాలనే సంకల్పం మనకు లేకపోతే మాత్రం ఎంత గొప్పవాడు వచ్చినా ఏం చేయలేడు. మాస్టర్ గారు, గురువు గారు ఎవరు వచ్చినా సరే మనం బాగుపడాలని సంకల్పం ఉండి వాళ్ళకి మనం బాగుపడడానికి రెడీనెస్ చూపిస్తే వాళ్ళు మనం ఏమన్నా చేస్తారు. కానీ మనం బాగుపడాలని సంకల్పం లేకపోతే మనం ఎవరు ఏం చేయలేరు, వెయిట్ చేయాల్సిందే.
ఏమండి నాకు తాగుడు అలవాటు ఉందండి, అది మాన్పించండి చూద్దాం అని వెళ్ళామనుకోండి డాక్టర్ దగ్గరికి.
డాక్టర్ ఏం చేస్తాడు? మనిపించడానికి చేస్తాడు. నువ్వు మరీ ఇబ్బంది పెడితే నీకేదో మందు ఇస్తాడు, డబ్బులు తీసుకుని ఇది వేసుకుంటూ ఉండంటాడు. ఆ మందు వేసుకుంటూ ఇది వేసుకుంటాడు. అది మందే ఇది మందే కదా. ఈ సంకల్పంతో కూడిన మనస్సు వాయువులను కలిసి కరిగిపోయి బుద్ధి అనబడు ధర్మం ఏర్పడును. ఇలా ఈ రకమైనటువంటి సాధన వల్ల ఏమవుతుందంటే మనస్సు ఈ వాయువులు అనేటువంటి ఇవన్నీ కరిగి బుద్ధి అనేటువంటిది ఉంది కదా పైన, దాని యొక్క ధర్మం పనిచేస్తున్నప్పుడు ఇవి పనిచేయకుండా.